We received our first order in December month, అంటే ఈ మంతే. So Sandeep, he ordered five items from Swasti. So ఆయన త్రీ items ఏమో యాంటీ టార్నిష్ చైన్స్ ఆర్డర్ చేశారు and two pair of earrings. So first నేనైతే మీకు చూపిస్తా what he ordered అని. So wait. So first chain వచ్చేసి ఇది. This is anti tarnish clover evil eye chain. So ఇది యాంటీ టార్నిష్, కలర్ అయితే అస్సలే షేడ్ అవ్వదు. చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీ ఉందో. Just look at it. And second chain, he ordered this anti tarnish chain. So ఇది కూడా యాంటీ టార్నిషే. ఇది కూడా కలర్ అస్సలే షేడ్ అవ్వదు. See, so premium. And third chain వచ్చేసి ఈ రింగ్ చైన్. సో ఇది కూడా చాలా దగ్గర మీరు చూసుంటారు. This is also very pretty, this ring. See, cute ఉంది కదా ఇది కూడా రింగ్ వచ్చి. And also he ordered two pair of earrings. So ఈ బటర్ఫ్లై ఇయర్ రింగ్ ఆర్డర్ చేశారు. సో మీకు చూపిస్తా ఇది కూడా క్వాలిటీ ఎట్లుంటుంది అనేది. So this is also anti tarnish earring. Let me show. So ఇది కూడా చాలా premium quality. So beautiful, so pretty, the butterfly. So ఇది ఇంకో earring. This is peacock earring. So ఇది కూడా మీకు చూపిస్తా ఎట్లుంటుంది అనేది. చాలా సింపుల్గా ప్రిటీ క్యూట్గా చిన్నగా బాగుంది కదా, సింపుల్ స్టడ్. ఇప్పుడు మీకు చూపించిన ఈ ఫైవ్ items అయితే సందీప్ ఆర్డర్ చేశారు. ఎట్లా అనిపించింది మీకు కలెక్షన్? ఇంకా స్వస్తిలో చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. Don't miss before it gets out of stock. వెంటనే ఆర్డర్ చేసేయండి. ఇన్స్టాగ్రామ్ బయోలో లింక్ ఉంటుంది, ఓపెన్ చేసి ఒక్కసారి స్క్రోల్ చేయండి ఏమేం కలెక్షన్స్ స్వస్తిలో ఉన్నాయని. మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. అండ్ మీకు నచ్చినవి ఆర్డర్ చేయండి before it's get out of stock. And also don't forget to follow Swasti Jewellers.